Nellore జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలో సంక్రాంతి సంబరాలను జొన్నవాడ శ్రీ కామాక్షితాయి దేవస్థానం చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు ఆటల పోటీలతో పాటు మహిళలకు వంటల పోటీలు, మెహందీ కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు, చిన్నారులు పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ పోటీల్లో గెలుపొందిన వారికి ఈ నెల 16వ తేదీ సాయంత్రం బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. పాట కచేరీ, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. 7 సంవత్సరాలు సంక్రాంతి సంబరాలు దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ ఏడాది కూడా ఆనందోత్సాహాల నడుమ పండుగను జరుపుకుంటున్నామని చెప్పారు. సంబరాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలుబోలు రమణారెడ్డి, ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు, మాజీ సర్పంచ్ అంగిరేకుల కృష్ణప్రసాద్, జీవి నాగరాజు, పొంగూరు సుబ్బారెడ్డి, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోతిరెడ్డిపాలెం, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా. ఈరోజు సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేయడం జరిగింది. పోతిరెడ్డిపాలెం గ్రామంలో దాతల సహాయంతో ఇండస్ట్రీస్ అయితేనేమి, రైస్ మిల్లర్స్ అయితేనేమి, ఫార్మా కంపెనీలు అయితేనేమి, అందరూ దాతల సహాయంతో పోతిరెడ్డిపాలెం గ్రామ కమిటీ తరఫున సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేయడం జరిగింది.
దాన్ని ఆపరా,
ఈరోజు పిల్లలకి ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. సుమారు 600 మంది పిల్లలు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు వంటల పోటీలు, పిల్లలకి పెద్దలకి మెహందీ పెట్టడం జరుగుతుంది.
దాన్ని ఆపు నువ్వు, చాలా సౌండ్ ఆపు.
వంటల పోటీల్లో సుమారు 150-200 మంది పాల్గొనే అవకాశం ఉంది. రేపు ముగ్గుల పోటీలు, కనుమ పండుగ రోజు సాయంకాలం అందరికీ బహుమతి ప్రదానోత్సవం మరియు పాట కచేరీ నిర్వహించడం జరుగుతుంది. గతంలో 7 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈ సంవత్సరం 8వ సంవత్సరంలోకి అడుగుపెట్టి ఎంతో సంతోషంగా మా గ్రామంలో సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొని ఎంతో సంతోషంగా విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా జొన్నవాడ దేవస్థానం చైర్మన్ మా అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోతిరెడ్డిపాళెంలో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. గత 7 సంవత్సరాల నుంచి కూడా గతంలో నిర్వహించినారు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా ఉదయం ఈరోజు మార్నింగ్ 600 మంది పిల్లల పైన పాల్గొన్నారు. అగైన్ ఈ ప్రోగ్రామ్స్ ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, మళ్ళీ సంక్రాంతి సంబరాలు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వరుస ప్రోగ్రామ్స్. వీటన్నిటికి కూడా మా గ్రామస్తులందరూ కూడా సహాయ సహకారాలు అందరూ అందిస్తున్నారు. దీనికి ముఖ్యంగా డోనర్స్ కూడా మా మిత్రులు అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.